Myna Stories. తల్లిలేని పిల్ల కావటంతో శ్రీదేవిని చిన్నప్పట్నుండి చాలా గారాబంగా పెంచుతాడు రామారావు. ఆ అతి గారాబం వల్ల శ్రీదేవి చదువుపై పెద్దగా ఆసక్తి కనబరచేది కాదు. కాని రామారావుకి మాత్రం కూతుర్ని పెద్ద పెద్ద చదువులు చదివించి ఆమెను ఓ గొప్ప స్థానంలో చూడాలని ఆశపడేవాడు. ఇలా ఉండగా ఓ రోజు శ్రీదేవి క్లాస్లో డల్లుగా కూర్చొని ఉంటుంది. ఆమె ఫ్రెండ్ మానస, ఏ శ్రీదేవి, ఏంటే అలా డల్లుగా ఉన్నావు, ఏమైంది? ఏమీ లేదులేవే. ఏదో ఉంది, లేకపోతే ఎప్పుడూ గలగలా మాట్లాడే నువ్వు సడన్గా ఇలా మౌనంగా ఎందుకుంటావు? అదేంటంటే, ఎప్పుడూ ఎంతో హ్యాపీగా ఉండే మా డాడీ నా వల్ల బాధపడుతున్నారే, అదే నాకు బాధగా ఉంది. నీ వల్ల? అవును, నేను సరిగ్గా చదవకపోయేసరికి నా చదువు ఆయనకి పెద్ద తలనొప్పిగా మారింది. అవునా, అయితే బాగా చదువు, అప్పుడు ఆయన హ్యాపీగా ఫీల్ అవుతాడు కదా. బాగా చదవాలని నాకు ఉందే, కానీ ఏం చేయను, ఎంత చదివినా బుర్రకెక్కటం లేదు. కనీసం ఈసారైనా పాసై మా డాడీని హ్యాపీ చేద్దామనుకుంటుంటే అది కూడా అయ్యేలా లేదు. మరైతే ఇప్పుడు ఏం చేద్దామనుకుంటున్నావు? ఏమీ అర్థం కావటం లేదే. మా డాడీకి నేనంటే ఎంతో ఇష్టం. అలాంటిది ఆయన నా వల్ల బాధపడటం నేను తట్టుకోలేకపోతున్నాను. చూడు శ్రీదేవి, నీకు చదువు రాదని నువ్వెందుకనుకుంటావు? దేవుడు అందరికీ ఒకే బ్రెయిన్ ఇచ్చాడు. దాన్ని మనం ఉపయోగించుకునే విషయంలోనే తేడా ఉంటుంది. కొంచెం కష్టపడు, ఈసారి పాసవుతావు. సరేనే, ట్రై చేస్తాను. రేపటి నుండి నీతో పాటు నేను కూడా ట్యూషన్కొస్తాను అని అనుకుంటారు. ఇలా ఉండగా ఓ రోజు రామారావు హాల్లో కూర్చొని కూతురు భవిష్యత్తు గురించి దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడికి వచ్చిన పిఏ వినోద్,
సార్, మీరేమీ అనుకోపోతే నాదొక మాట. చెప్పు వినోద్. అమ్మాయి గారిని స్టేట్స్ పంపిస్తే బాగుంటుందేమో అనిపిస్తుంది. అక్కడైతే మీకు దూరంగా ఉంటుంది కాబట్టి కాస్తైనా చదువుపై శ్రద్ధ పెడుతుంది. అలా ఎలా పంపిస్తాను వినోద్? ఒక్కగానొక్క కూతురు, అంత దూరం ఎలా? నా కూతుర్ని చూడకుండా ఒక్కరోజు కూడా ఉండలేను. ప్రాణం విలవిల్లాడిపోతుంది. మీరు అలా అంటే అమ్మాయి గారి చదువు గాడిలో పట్టడం కష్టం సార్. అమ్మాయి గారి జీవితం బాగుండటం కోసం మీకు తప్పదు సార్. ఒక్కసారి ఆలోచించండి. ఓకే వినోద్, ఆలోచిద్దాం. ఆయమ్మను ఒకసారి పిలు. అలాగే సార్. సావిత్రమ్మ, సావిత్రమ్మ, అయ్యగారు పిలుస్తున్నారు.
చెప్పండి బాబుగారు.
ఆయమ్మ, అమ్మాయి ప్రతిరోజు వేళకు తింటుందా?
ఆ తింటుంది Babu. ఎప్పుడైనా తిననని మొండికేసినా బ్రతిమాలో బామాలో తినిపిస్తున్నాను Babu.
అమ్మాయి ఆరోగ్యం అంతా బాగుంది కదా? ఏ చిన్న సమస్య అయినా అశ్రద్ధ చేయొద్దు.
అదేం లేదయ్యా, అమ్మాయి గారు చాలా ఆరోగ్యంగా సంతోషంగా ఉన్నారు.
మంచిదాయమ్మా. అప్పట్లో అమ్మాయికి గుండె ఆపరేషన్ జరిగింది కదా, అప్పటినుంచి ఓ తండ్రిగా నా భయం నాది.
మీరేం దిగులు పడకండయ్యా, అమ్మాయి గారు మునుపటి కంటే ఇప్పుడు చాలా ఆరోగ్యంగా ఉన్నారు.
నీకు చాలా రుణపడి ఉంటానాయమ్మా. చిన్నప్పటి నుంచి నా కూతుర్ని కంటికి రెప్పలా కాచుకున్నావు. అమ్మాయి చదువు విషయంలో నేను ఒక నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నా.
ఏంటి Babu అది?
పై చదువుల కోసం అమ్మాయిని ఫారిన్ పంపిద్దామని అనుకుంటున్నా. ఇక్కడైతే నా గారాబం వల్ల తను సరిగ్గా చదవటం లేదు.
అవును బాబుగారు, మీ ఆలోచన బాగానే ఉంది.
అయితే అమ్మాయితో పాటు నువ్వు కూడా ఫారిన్ వెళ్లాల్సి ఉంటుంది.
అలాగే Babu.
ఇంతకీ అమ్మాయి నిద్రలేచిందా?
అమ్మాయి గారు 6 గంటలకే నిద్రలేచి కాసేపు చదువుకొని ట్యూషన్కి కూడా వెళ్ళిపోయారు.
ఏంటి, నిజమా?
అవును Babu, ప్రతిరోజు అలాగే చేస్తున్నారు. ఈ మధ్య అమ్మాయి గారిలో చాలా మార్పు వచ్చింది. చదువు మీద శ్రద్ధ బాగా పెరిగిపోయింది.
సార్, ఇదే సరైన సమయం. ఇప్పుడు గాని అమ్మాయి గారిని స్టేట్స్ పంపిస్తే ఇంకా బ్రిలియంట్గా అవుతారు. మీ తర్వాత మీ వ్యాపారాలు చూసుకునే స్థాయికి ఎదుగుతారు.
అప్పుడే ఇంటికి వస్తున్న శ్రీదేవి గుమ్మం దగ్గర నిలబడి వారి మాటలు వింటుంది. శ్రీదేవి తనలో తాను, అమ్మో డాడీ, నాకు తెలియకుండా ఇంత పెద్ద ప్లాన్ వేస్తున్నారా? ఏదో మీరు బాధపడుతున్నారని మీకోసం ఈసారి ఎగ్జామ్స్ పాస్ అవుదామనుకుంటే చివరికి ఆ చదువులకు నన్ను పర్మనెంట్గా బలి చేయాలనుకుంటున్నారా? నో వే అని అనుకుంటుంది.
ఓకే వినోద్, నాకు హాస్పిటల్లో చిన్న పనుంది, అది చూసుకొని వస్తాను. నువ్వు డైరెక్ట్ ఫ్యాక్టరీకి వెళ్ళిపో
అని రామారావు హాస్పిటల్కి వెళ్తాడు.
Good morning doctor.
Good morning sir, ఎలా ఉన్నారు?
బాగున్నాను doctor.
After a long time ఏంటి ఇలా వచ్చారు? మీ పాప బావుందా?
చాలా బాగుంది doctor, she healthy.
Okay good. మరి ప్రాబ్లం ఏంటి?
ఇది హెల్త్ ప్రాబ్లం కాదు డాక్టర్ గారు, ఎడ్యుకేషన్ ప్రాబ్లం.
అయితే మీరు వెళ్లాల్సింది కాలేజ్కేమో, హాస్పిటల్కి కాదేమో.
నిజమే డాక్టర్ గారు, కాకపోతే మిమ్మల్ని ఒక సలహా అడుగుదామని వచ్చాను.
చెప్పండి సార్, ఏంటది?
ఏమీ లేదు డాక్టర్ గారు, నా కూతుర్ని పై చదువులకి ఫారిన్ పంపించాలనుకుంటున్నాను. కానీ అక్కడికి వెళ్ళాక నా కూతురు హెల్త్ ఎలా ఉంటుందోనని, మళ్ళీ ఏమైనా కాంప్లికేషన్స్ రావచ్చేమోనని అడుగుదామని వచ్చాను.
నో నో నో, ఈ 4 ఇయర్స్లో తనకెలాంటి హెల్త్ కాంప్లికేషన్స్ రాలేదు కాబట్టి ఇక మీద కూడా వచ్చే ఛాన్స్ 99% లేనట్టే. సో మీ అమ్మాయిని మీరు ధైర్యంగా స్టేట్స్కి పంపించొచ్చు.
Thank you doctor, వస్తాను.
అని చాలా ఆనందంగా ధైర్యంగా ఫ్యాక్టరీకి వెళ్ళిపోతాడు రామారావు. అక్కడ శ్రీదేవి కాలేజ్లో ఏ శ్రీదేవి, ఏంటే ఈరోజు ట్యూషన్కి రాలేదు? Any problem? No, కావాలనే రాలేదు. అలా అయితే నువ్వు అనుకున్నట్టు ఎగ్జామ్స్ ఎలా పాస్ అవుతావు? నేను ఎగ్జామ్స్ పాస్ అవ్వను. నేనేదో మా డాడీని హ్యాపీ చేయటానికి నా రిజల్ట్ గిఫ్ట్గా ఇద్దామనుకున్నా. కానీ మా డాడీ దానికి ఎక్స్టెన్షన్గా ఇంకో ప్లాన్ వేశాడు. ఏంటే అది? నన్ను స్టేట్స్కి పంపిస్తాడట. వావ్, వెరీ గుడ్, హ్యాపీగా వెళ్ళి చదువుకోవచ్చుగా. అదే నేనైతే ఎగిరి గంతేసేదాన్ని. ఏంటి హ్యాపీగా వెళ్ళేది? అసలు నేను ఎప్పుడో ఈ చదువులు మానేద్దామనుకున్నా. కానీ మా డాడీ బాధపడతారని ఊరుకున్నా. ఏదో ఆయన బాధ చూడలేక ఈసారైనా ఎగ్జామ్స్ పాస్ అవుదామనుకొని ఎంతో కష్టపడుతుంటే ఆయన అది అర్థం చేసుకోకుండా నన్నింకా కష్టాలు పాలు చేయాలనుకుంటున్నారు. అదేంటే అలా అంటావ్? మరి ఇక్కడ వరకు లాగటానికే అష్టకష్టాలు పడుతున్నాను. ఇంకా స్టేట్స్ వెళ్ళి చదవటం నా వల్ల కాని పని. అసలు ఈ ఎగ్జామ్స్ పాస్ అవ్వకపోతే మా డాడీ నన్ను స్టేట్స్ పంపించలేడు కదా. అందుకే నేను ట్యూషన్ మానేశా అని చెప్తుంది శ్రీదేవి. ఓ రోజు రామారావు,
వినోద్, ఇంకో నెలలో అమ్మాయికి ఫైనల్ ఎగ్జామ్స్ జరుగుతాయి. ఆ రిజల్ట్స్ రాగానే వెంటనే స్టేట్స్ పంపించడమే. కాబట్టి దానికి సంబంధించిన అన్ని అరేంజ్మెంట్స్, వీసా, పాస్పోర్ట్, అలాగే అక్కడ మంచి కాలేజీలో సీట్, అమ్మాయి ఉండటానికి హాస్టల్ అన్నీ రెడీ చేయండి. ఆల్రెడీ నేను అదే పనిలో ఉన్నా సార్. Okay, very good.
అప్పుడే అక్కడికి వస్తుంది శ్రీదేవి.
గుడ్ మార్నింగ్ రా తల్లి.
Good morning daddy.
ఏంటి ఈరోజు ట్యూషన్కి వెళ్ళలేదా?
లేదు డాడీ, నైట్ 12 వరకు చదివేసరికి ఉదయం మెలకువ రాలేదు అని అబద్ధం చెప్తుంది శ్రీదేవి.
నీ ఆరోగ్యం జాగ్రత్తరా తల్లి, మరీ అంతసేపటి వరకు మేల్కోకు. 9 వరకు చదువుకొని నిద్రపో.
తప్పదు కదా డాడీ, పాస్ అవ్వాలంటే ఆ మాత్రం కష్టపడాలి కదా. అసలే నాది మట్టి బుర్ర, 1కి 10 సార్లు చదివినా కానీ ఒక్కోసారి గుర్తుండదు.
నువ్వు ఈ ఎగ్జామ్స్ పాస్ అయితే నీకు మంచి సర్ప్రైజ్ గిఫ్ట్ ఇస్తాను.
ఏంటి డాడీ ఆ గిఫ్ట్?
సర్ప్రైజ్ ముందే ఎలా చెప్తారు బేబీ?
శ్రీదేవి మనస్సులో, నాకు తెలుసులే డాడీ మీరివ్వబోయే ఆ సర్ప్రైజ్ గిఫ్ట్ ఏంటో అని అనుకొని, సరే డాడీ, కాలేజ్ టైం అవుతుంది, నేను వెళ్ళి రెడీ అవ్వాలి.
ఓకే బేబీ, నాకు కూడా ఫ్యాక్టరీ టైం అవుతుంది, వెళ్ళొస్తాను.
Okay, bye daddy అని రామారావు ఆఫీస్కి వెళ్ళిపోతాడు.
Bye baby.
శ్రీదేవి కాలేజ్కి వెళ్తుంది. ఏంటే శ్రీదేవి, చాలా హుషారుగా కనిపిస్తున్నావు, ఏంటి సంగతి? ఏంటంటే ఇంకో నెల రోజులు ఒప్పకపడితే నాకు ఈ చదువు గోల తప్పుతుందని. మేమంతా ఇంకా నెల రోజులే టైముంది, ఎగ్జామ్స్ ఎలా పాస్ అవ్వాలా అని టెన్షన్ పడుతున్నాం. పాస్ అవ్వాలనుకునే మీకు టెన్షన్ ఉంటుంది కానీ ఫెయిల్ అవ్వాలనుకునే నాకెందుకే టెన్షన్? అసలు నాకు ఇంకో ఐడియా వచ్చిందే. ఏంటే అది? ఎగ్జామ్స్ రాయటం, ఫెయిల్ అవ్వటం కంటే అసలు ఎగ్జామ్స్ రాయకపోతే ఇంకా బెటర్ కదా.
అలా చేస్తే మీ డాడీ బాధపడటమే కాకుండా నువ్వు కూడా దొరికిపోతావు. కనీసం ఎగ్జామ్స్ రాసి ఫెయిల్ అయినా ఇక నీకు చదువు రాదని మీ డాడీ కూడా ఫిక్స్ అయి మళ్ళీ మళ్ళీ నిన్ను చదవమని ఫోర్స్ చేయడు. అవునే, అది నిజమే. సరే పద, క్లాస్కి టైం అవుతుంది అని ఇద్దరూ క్లాస్కి వెళ్ళిపోతారు. అక్కడ ఫ్యాక్టరీలో,
సార్, మీరు మన ఫ్యాక్టరీ వర్కర్స్ కోసం స్కూల్ కట్టించారు కదా, ఆ స్కూల్ ప్రిన్సిపల్ గారు మిమ్మల్ని కలవటానికి వచ్చారు. బయట వెయిట్ చేస్తున్నారు. లోపలికి పిలవండి వినోద్.
నమస్కారం సార్.
నమస్కారం మేడం, చెప్పండి, ఏంటి ఇలా వచ్చారు?
సార్, ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా మన స్కూల్లో పిల్లల కోసం మోటివేషనల్ స్పీచ్ ఫంక్షన్ని కండక్ట్ చేస్తున్నాం సార్.
ఓ అలాగా, మంచిది. ఒక్క నిమిషం ఉండండి. వినోద్, ఆ చెక్ బుక్ ఇలా ఇవ్వు.
సార్, నేను డబ్బుల కోసం రాలేదు.
మరి ఇంకేం సహాయం కావాలో చెప్పండి మేడం.
ఈసారి ఫంక్షన్కి చీఫ్ గెస్ట్గా మీరు రావాలి సార్.
నేనెందుకు మేడం, మన జిల్లా కలెక్టర్ గారిని పిలుద్దాం, బాగుంటుంది.
లేదు సార్, ఈసారి మీరు రావాలి. ప్రతిసారి కాదంటున్నారు, ఈసారి మాత్రం మీకు తప్పదు. దయచేసి మా కోరికను మన్నించి ఒప్పుకోండి సార్.
నేనెందుకు మేడం, కలెక్టర్ గారైతే పిల్లల్ని మోటివేట్ చేయటానికి బాగుంటుంది.
మనం ఇన్వైట్ చేస్తాం కాబట్టి కలెక్టర్ గారు ఎలాగూ వస్తారు. మీరు కూడా వస్తే బావుంటుంది సార్. ఎంతోమంది పిల్లలకు విద్యను దానం చేస్తున్న గొప్ప వ్యక్తి మీరు. మీకంటే అర్హులు ఇంకెవరుంటారు? రూపాయి దానమిచ్చి 100 రూపాయలకు డప్పు కొట్టుకునే ఈ రోజుల్లో చేసిన దానాలు చెప్పుకోని మీలాంటి వ్యక్తులు చాలా అరుదుగా ఉంటారు.
అది కాదు మేడం, నాకు ఇలాంటివి ఇష్టం ఉండదు.
ప్లీజ్ సార్, మీలాంటి గొప్ప వాళ్ల స్పీచ్ మన పిల్లలకు చాలా అవసరం. రాబోయే తరానికి మీలాంటి వారి సూచనలు మార్గదర్శకం కావాలి.
సరే, మీరు అంతగా పట్టుబడుతున్నారు కాబట్టి నేను తప్పకుండా వస్తాను.
Thank you sir అని చెప్పి వెళ్ళిపోతుంది ప్రిన్సిపల్. ఆ తర్వాత రామారావు ఇంటికి వెళ్ళిపోతాడు.
బేబీ, రేపు మనం స్కూల్కి వెళ్తున్నాం. అక్కడ జరిగే మోటివేషనల్ ఫంక్షన్కి మనం చీఫ్ గెస్ట్గా వెళ్తున్నాం.
మనం అంటున్నారు, నేను కూడా నా డాడీ?
అవునమ్మా.
నేను రాను డాడీ, ఫంక్షన్ అయిపోయే వరకు కదలకుండా కూర్చోవాలంటే నాకు చాలా బోర్.
నీకు బోరు కొడితే వద్దు గాని.
అయినా సరే నేను రాను డాడీ, ఎగ్జామ్స్ దగ్గర పడుతున్నాయి, చదువుకోవాలి.
ప్లీజ్ తల్లి, కాదనుకురా, నీకు కూడా రిలాక్స్గా ఉంటుంది.
సరే డాడీ, మీకోసం వస్తాను అని మరుసటి రోజు మోటివేషనల్ స్పీచ్ ఫంక్షన్కి వెళ్తారు. అక్కడ ప్రిన్సిపల్ గారు, మా ఆహ్వానం మన్నించి ఇక్కడికి వచ్చిన మన స్కూల్ చైర్మన్ రామారావు గారికి, మన జిల్లా కలెక్టర్ గారికి నా ధన్యవాదాలు. ఇప్పుడు మన చైర్మన్ గారిని మాట్లాడాలని కోరుకుంటున్నాం
నాకంటే కూడా ముందు మన కలెక్టర్ గారు మాట్లాడితే బాగుంటుంది
అని మైకు ఆయనకి ఇస్తాడు రామారావు. కలెక్టర్ గారు ఆయన స్పీచ్ ద్వారా పిల్లలను ఎంతో మోటివేట్ చేస్తారు. చివరిలో
రామారావు గారు లాంటి మంచి మనసున్న వ్యక్తి ఈ స్కూలు చైర్మన్గా ఉండటం మీ అందరి అదృష్టం. ఆయన ఎందరికో విద్యను దానం చేస్తున్నారు, ఉపాధిని కల్పిస్తున్నారు, ఆశ్రమాలు పెట్టి దిక్కు మొక్కు లేని అనాథలకు ఆశ్రయం కల్పిస్తున్నారు. కానీ ఏనాడు ఆయన చేసిన పనులను బయటికి చెప్పుకొని గొప్ప మనిషి
అని ముగిస్తాడు కలెక్టర్. తన తండ్రి గొప్పతనం గురించి కలెక్టర్ గారు చెప్పటం విని చాలా ఆసక్తిగా వింటూ ఉంటుంది శ్రీదేవి. ఆ తర్వాత రామారావు మాట్లాడుతూ,
నేను గొప్పగా చదువుకోలేదు గాని దేవుడి దయతో నా కష్టానికి అదృష్టం కూడా తోడవటంతో పెద్ద వ్యాపారవేత్తగా సక్సెస్ అయ్యాను. అంతే, అంతకన్నా గొప్పతనం ఏమీ లేదు నాలో. డబ్బులు ఎవరైనా సంపాదించగలరు, ఎలాగైనా సంపాదించగలరు. కానీ విద్యను సంపాదించడం అందరికీ సాధ్యం కాదు. డబ్బుని దొంగిలించగలరు కానీ విద్యను ఎవరూ దొంగిలించలేరు. అందుకే మన పెద్దలు విద్య లేనివాడు వింత పశువు అన్నారు.
చాలా బాగా చెప్పారు సార్. అందరూ మీలా ఆలోచిస్తే ఎంతో బావుంటుంది
ఈరోజు ధనవంతుడు రేపు కూలివాడు కావచ్చు. కానీ విద్యావంతుడికి ఎప్పటికీ ఆ దుస్థితి రాదు. డబ్బున్నవాడికి కొన్ని చోట్ల మాత్రమే గౌరవం లభిస్తుంది. కానీ చదువుకున్నవాడికి ప్రతి చోట గౌరవం లభిస్తుంది. నా దృష్టిలో నిజమైన ధనవంతుడు విద్యావంతుడు. అందుకే చదువు అంటే నాకెంతో ఇష్టం. ప్రతి ఒక్కరూ చదువుకోవాలని కోరుకుంటున్నాను.
అని ప్రసంగం ముగిస్తాడు రామారావు. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం.